మత్తయిని నియమిస్తా ఉన్నా. యేసు ప్రభు వారు సందర్భం లేకుండా ఏది చేయలేరు, ఖచ్చితంగా ఆధారం ఉంటేనే చేస్తారు. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నారు. ప్రభు కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు ప్రభు వారికి ఆకలి, ప్రజలందరూ కూడా ఆకలితో అల్లాడుతున్నట్లుగా అక్కడ గమనించారు. అప్పుడు ఏం జరిగిందంటే, మీలో ఎవరి దగ్గరైనా ఆహారం ఉందా, ఉంటే ఇవ్వండి అని అడిగారు. అడిగినప్పుడు ఆహారము మరి అక్కడ ఉందా, ఎవరి దగ్గర ఉందో, ఒకవేళ ఉండి వాళ్ళు తీసుకొని రాలేకపోయారో, ఈ విషయాలన్నిటికంటే కూడా ఇంకా రాజేష్ వచ్చిందా? Right, very good. ఈ విధంగా జీవనం రన్నింగ్ పెట్టా. ఏ జీవనం రారా. ఆ ప్రకటన ప్రజలందరికీ వెళ్ళినప్పుడు వాళ్ళలో చిన్నవాళ్ళు ఇలాగే దేవుని మాటలు వినటానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆహారమును, ఆ రొట్టెలను, ఆ చేపలను దాచుకోకుండా మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చినట్లుగా మనము చూస్తాం. నిజంగా ఆ రోజు ఆ పిల్లల యొక్క చరిత్ర, వాళ్ళు ఆ రోజు తీసుకున్న నిర్ణయం, మేము దేవుని పనిలో ఉండాలి, మేము దేవునికి ఇవ్వాలి, దేవుని పనులు జరిగే దగ్గరకు మేము వెళ్ళాలి అన్న నిర్ణయం ఈరోజు ప్రపంచం అంతా కూడా వాళ్ళని ఎంతో గొప్పగా మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి యవనస్తులైతే చిన్నపిల్లలైతే అందరూ కూడా ఏదో ఒక పని దేవాలయంలో ఆహారం తయారు చేసే పనుల్లో, మందిరము పనుల్లో చక్కగా ముందుకు వెళ్ళాలని ఈ మూడో సంవత్సరం మన మినిస్ట్రీ ప్రారంభమైన మూడో సంవత్సరంలో వర్కింగ్ టీముని, ఈ టీముకి మరి నడిపించేటువంటి పనివాడిగా మత్తయిని నియమిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి యేసు ప్రభు ద్వారా స్తోత్రములు చెల్లిస్తాను. దేవా, చిన్నపిల్లలను నా వద్దకు రానివ్వండి, వారిని ఆటంకపరచొద్దని యేసు ప్రభు వారు తెలియజేయారు. తండ్రి, పిల్లల యవనస్తులు ఇంకా కొంతమంది వాళ్ళు రాలేకపోతే దేవా వారి విషయం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ పిల్లలు వారి యొక్క మనసును దాచుకోకుండా నేను వెళితే నాకు ఆ పని చెప్తారేమో అనేటువంటి వెనుకంజ వేయకుండా, ఏ పని చెప్పినా, చెప్పిన పని ఎన్నిసార్లు చెప్పినా వెనుదీయనటువంటి క్రీస్తు వారిని ప్రేమించే పిల్లలు, యేసు ప్రభు మాట కోసమై నిలబడే పిల్లలు ఆశీర్వదించండి తండ్రి. ఈ టీము ఇంతై అంతై క్రీస్తు సంఘములో సైన్యములకు అధిపతి యెహోవా మినిస్ట్రీలో పెద్ద సంఖ్య ఉండుగాక. విధంగా సహాయం చేసి నడిపించండి దేవా. మీ బిడ్డలు ఆయన అందరినీ ఆశీర్వదించండి. మత్తయ్య ఈ టీంకి నాయకుడిగా ఆయన నియమిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. దేవా, అన్ని విషయాల్లో పిల్లలంతా కలిసి మెలిసి పనులన్నీ కూడా క్రీస్తు సంఘంలో చక్కబెట్టడానికి బిడ్డలకు మీ దీవెనలు, ప్రభువారి కృప, పరిశుద్ధాత్మను సహాయం నుంచి నడిపించమని కోరుకుంటూ ప్రభు వారి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి, అందరూ కలిసి చప్పట్లు కొడుతూ చప్పట్లు. Thank you Daddy, thank you Jesus, thank you Holy Spirit. యేసు మహారాజుకే జై. అందరూ ఇటు నాకు వెళ్ళండి, సెకండ్ ఇచ్చి వెళ్ళాలి. Okay, God bless. Thank you, very good అయ్యా. Right, thank you, thank you. Right, God bless. Thank you, thank you నాన్న, thank you. Pastor గారికి, పాస్టర్ గారు, అమ్మగారు, thank you. Right, very good, very good, very good, very good, very good. Right, కూర్చుందాం.